Hello viewers, welcome back to Mamata marketing. మన షాప్లో అయితే ఒక కొత్త ఆఫర్తో మీ ముందుకు వచ్చేసాము. ఎక్స్చేంజ్ ఆఫరు. పాత పరుపు తీసుకుని వచ్చి కొత్త పరుపు తీసుకుని వెళ్ళవచ్చు. అది కూడా ఎలాగో అంటే మీ పరుపు ఉన్న కండిషన్ బట్టి 500 నుంచి 5000 వరకు దాని కండిషన్ బట్టి అమౌంట్ అయితే కట్టి మీరు తీసుకునే పరుపులో ఆ అమౌంట్ తగ్గించడం జరుగుతుంది. అదేవిధంగా మంచి క్వాలిటీ మెటీరియల్తో కూడా మీరు తయారు చేసుకోవచ్చు అనమాట. ఈ పండగ సమయంలో మీ పాత పరుపు మార్చాలి అన్న ఆలోచన ఉంటే కనుక ఈ మమతా మార్కెటింగ్ షాప్ అయితే కరెక్ట్ లొకేషన్ అని నేను చెప్పగలను. ఇక్కడ మీరు చూడొచ్చు, లైవ్లోనే ఇలాగ కూర్చుని గమ్మింగ్ చేయించుకొని చక్కగా తయారు చేసుకుని అయితే వెళ్ళిపోవచ్చు అనమాట. ఈ ఎక్స్చేంజ్ ఆఫర్ అవకాశాన్ని అయితే ఉపయోగించుకోండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. మన దగ్గర అయితే మంచి క్వాలిటీ మెటీరియల్తో పరుపు తయారు చేయడం జరుగుతుంది. ఫైనెస్ట్ మెటీరియల్ ఇదిగో ఈ విధంగా హోమ్ డెలివరీ కూడా తీసుకోవచ్చు అనమాట. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్